వారి సంతాప సభ కార్యక్రమానికి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, వచ్చిన అతిథులకి, రాబో ఎమ్మెల్యే గారికి స్వాగతిస్తున్నాం. రెండు ముక్కల్లో ఎక్కువగా సమయం లేదు, ఒక్క నిమిషం మౌనం పాటిస్తున్నాం. క్యారియర్.
వినయ విధేయతలతో చేయించుకుంటూ భక్తి శ్రద్ధలను ఆయన పట్ల ప్రకటించడం అనేది ఆయన పూర్వజన్మ చేసుకున్న సుకృతం. వీళ్ళిద్దరు లాంటి మంచి మానవత్వం ఉన్న మనుషులు అసిస్టెంట్లుగా పొందడం, స్కిల్ ఉన్నవాళ్ళని. అంటే వీళ్ళే కనుక షైన్ అయ్యి పైకి రాకపోతే రాకేష్ మాస్టర్ గారికి చెప్పుకుంటానికి ఒక మంచి, మేమైనా కూడా మా దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు ఒక పెద్ద డైరెక్టర్ లేరంటే ఎప్పటికీ లైఫ్లో ఇప్పుడు నేను రామును పరిచయం చేశానని గర్వంగా చెప్పుకోగలను, ఇలియానాన్ని పరిచయం చేశానని చెప్పుకోగలను, హరికృష్ణ గారు 48 ఏళ్ల వయసులో సినిమా హీరోగా చేశారని చెప్పుకోగలను. అట్లాంటి ఇద్దరు అసిస్టెంట్లని, ఇంకా చాలా మంది అసిస్టెంట్లని, అలాగే యూట్యూబ్లో చాలా మంది వ్యూయర్స్ ని పొందిన మా రాకేష్ మాస్టర్ గారు వీళ్ళందరినీ ఉండటం వల్ల వాళ్ళు ఆయన యొక్క గొప్పతనం మరింత పెరిగిందని మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ thank you so much master గారు. We wish you all good luck. Next ప్రయాణం మళ్ళీ వచ్చేసి తొందరగా మీ ప్రయాణం మొదలు పెట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much.
Johar Rakesh master గారు. నేను ప్రారంభంలోనే జోహార్ అనే పదాన్ని రాకేష్ మాస్టర్ గారి గురించి ఎందుకు ప్రస్తావించవలసి వచ్చింది అనేది రెండు మాటలు చెప్పేసి నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. రాకేష్ మాస్టర్ అందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన సంబంధించిన చరిత్ర, ఆయన కదలికలు, ఆయన చేసిన సినిమాలు ఈ మొత్తం మళ్ళీ మళ్ళీ చెప్పడం అంటే పునరావృతం అవుతుంది. చెప్పాల్సిన విషయం ఏదైనా ఉందంటే మా చౌదరి గారు మొత్తం A to Z చెప్పేశారు. అయితే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే రాకేష్ మాస్టర్ గారు అంటే ఇప్పుడు నేను సినిమా దర్శకుడిగా ఈరోజు రాకేష్ మాస్టర్ గారికి నివాళి అర్పించడానికి, ఆయన గురించి మాట్లాడడానికి రాలేదు. ఎందుకంటే మా మిత్రులు పెద్దలు చాలా మంది సినీ ప్రముఖులు ఉన్నారు. ఆయన మనసులో అంతర్లీనంగా ఉన్న విప్లవ భావాలకు ప్రతీకైన ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి సభ్యుడిగా వర్గరహిత సమాజాన కళ కోసం కలవాదం, కలవారికి అంకితం, కళావానికి కలంకం, జన ప్రయోజనం గమ్యం, సృజన కళా ప్రభంజనం, చైతన్యమే మా సాధన, విప్లవమే మా ధ్యేయమనే సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రజా బాహుల్యం ముగిళ్ళలో ఆవిష్కరించిన ప్రజానాట్య మండలిలో సంబంధం ఆయనది.
రాకేష్ మాస్టర్ గారి గురించి చాలా క్లుప్తంగా రెండే రెండు మాటలు చెప్తాను. ఆయన సర్వమానవ సమానత్వం, సర్వమత సామరస్యాన్ని బలంగా నమ్మిన వ్యక్తి. ఆయన మాటల్లో చూడొచ్చు, ఒక అద్భుతమైనటువంటి ఫిలాసఫీ ఉన్నటువంటి వ్యక్తి. ఎక్కడో తిరుపతి నుంచి ఒక భయంకరమైనటువంటి కాంపిటీషన్ ఉన్నటువంటి ఈ ప్రపంచంలో తను శ్రమించి సాధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. నిజంగా అతను ఎంతో మందికి ఆదర్శము, ఎంతో మందికి ఒక హోప్ అతను క్రియేట్ చేశారు. నిజంగా అది అభినందించాల్సినటువంటి విషయము. అలాగే కాకుండా ఒక అద్భుతమైనటువంటి లెగసీని, అంటే సత్య మాస్టర్ గారు గారని, స్టార్ కొరియోగ్రాఫర్ అయినటువంటి శేఖర్ మాస్టర్ గారు గారు ఎంతో మంది శిష్యుల్ని అందించడం అనేది మామూలు విషయం కాదు. సో ఒక గురువుగా కూడా ఆయన ఎంతో విజయం సాధించారని నేను నమ్ముతున్నాను.
ఇంకా నాకు తెలిసి ఈ జనరేషన్లో ఉండడు. అలాగే రాకేష్ మన శేఖర్ సత్య లాంటి శిష్యులు కూడా ఇంకా ఈ జనరేషన్లో ఉండరని నాకు కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను నేను మీకు. అదేవిధంగా బయట చాలా మంది చెప్తూ ఉన్నారు డాన్స్ యూనియన్ రాకేష్కి తోడుగా లేదని, డాన్స్ మాస్టర్స్కి తోడుగా లేరని. ఈ వేదిక నుండి అందరికి చెప్పదలుచుకున్నాను. డాన్స్ యూనియన్, డాన్స్ డైరెక్టర్స్ అందరూ రాకేష్ మాస్టర్ వెంబడే ఉన్నాము, వాళ్ళతో పాటే ఉంటామని మీ అందరికీ కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. Thank you, thank you.
ఒకటి చెప్తున్నాను, రాఖీకి ఒకటి కొరవ ఉంది, ఎప్పుడు డైరెక్షన్ చేయాలని ఉన్నది. రాఖీ, నేను డైరెక్షన్ చేస్తున్నాను, నీ కొడుకును బట్టి హీరోగా నేను డైరెక్షన్ చేస్తా, ఆ కోరిక నేను తెచ్చుకుంటా. I love you దిల్సే.
నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. ఎప్పుడో 5500 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ పరమాత్ముడు గిట్టినోడు పుట్టినోడు గిట్టక తప్పదన్నాడు.
మాకు మంచి పాట ఇచ్చాడు. అప్పుడు ఫస్ట్ వేదిక కూర్చొని పాట ఇచ్చాము. అది చాలా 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 సంతోషకరమైన విషయం. ఏదైనా కానీ మనసులో పెట్టుకోకుండా ఓపెన్గా మాట్లాడతాడు.
1500 సినిమాల్లో అనేక రకాల కోరియోగ్రఫీ అందించిన రాకేష్ మాస్టర్ సంస్మరణ సభకి ఆయన మీద ప్రేమతో ఇవాళ ఇంతమంది వచ్చారు అంటే ఇన్ని వేల మంది శిష్యుల్ని, ఆయన శిష్యులు ప్రశిష్యుల్ని కలిగి ఉన్నారంటేనే ఆయన టాలెంట్ ఏంటో తెలుస్తుంది. కోపం లేదు. శేఖర్ అంటే ఆయన మీద ఆయనకున్న ప్రేమ కంటే, ఆయన పిల్లల మీద, ఆయన భార్య మీద, అందరి మీద ఉన్న ప్రేమ కంటే, నృత్యం మీద ఉన్న ప్రేమ కంటే ఎక్కువ ప్రేమించిన వాడు శేఖర్ మాస్టర్.
నేను అది గ్రహించాను. నాకు అనిపించింది ఇవాళ రాకేష్ మాస్టర్ని సంస్కరించుకోవడానికి, స్మరించుకోవడానికి మనం ఏదో ఒకటి చేయాలి. ఇవాళ ఇక్కడ సంస్మరణ సభ పెట్టి ఆయనకు పూలదండలు వేసి వెళ్ళిపోవడం కాదు, తెలుగువారి గుండెల్లోనే కాక భారతీయుల గుండెల్లో, తెలుగు చలనచిత్ర సీమలోనే కాదు, వేలాది మంది గుండెల్లో పదిలపరుచుకునే విధంగా రాకేష్ మాస్టర్ అమర్ రహే. National award in the name of Rakesh Master. Please give a big round of applause.
వరుసకి నేను మావయ్య అయినా నాకు కొడుకుతో సమానం. వీళ్ళ పెళ్లి కూడా నా గోత్రం, నేను నా భార్య కలిసే పెళ్లి చేశాం. కనుక ఇవాళ వరకు నేను మైల్లో ఉన్నాను. మీ అందరి యొక్క దీంట్లో రాకేష్ మాస్టర్ యొక్క బొట్టు పెట్టుకొని ఇవాళ మైలు తీరుతున్నాను నాకు ఉన్నటువంటిది.
గురువు గారి అకాల మరణం చాలా చింతిస్తున్నాను, బాధపడుతున్నాను. ఆ వార్త తెలియగానే చాలా షాక్ గురయ్యాను. వెంటనే వెళ్ళడం జరిగింది. మన సొంత వాళ్ళు ఎలా అయితే లాస్ అయితే ఎంత బాధపడతాం, సేమ్ టైం గురువు గారు గురించి కూడా అంత బాధపడుతున్నాం. మేము కానీ మా ఫ్యామిలీ కానీ నా స్నేహితులు, తోటి డ్యాన్సర్లు, అభిమానులు, యూట్యూబర్స్ అని ప్రతి ఒక్కరు కూడాను ఓన్ చేసుకున్నారండి. రాకేష్ మాస్టర్ని ఓన్ చేసుకున్నారు ఒక్కొక్కరు ఒక్కో విధంగా. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్టేజ్ మీద ఉన్నటువంటి వారు పెద్దవారు, మాస్టర్స్, డాన్సర్స్, ఫౌండర్స్, అలాగే కామన్ పీపుల్ అందరూ కూడా వచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు ఈరోజు ఆ రోజు మేమైతే గురువుగారి దగ్గర ఉన్నామో ఆ ప్రేమ అభిమానం ఎలా అయితే చూపించారో అది కంటిన్యూ టు మేము కూడా బయటకు వెళ్ళిన తర్వాత కూడాను అటు శేఖర్ కానీ నేను కానీ ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాము. కానీ చాలా వరకు ప్రపంచానికి తెలియకపోవచ్చు, కానీ మాస్టర్ గారికి వాళ్ళ ఫ్యామిలీకి మటుకి ప్రతిదీ తెలుసు. మేమేం చేశాము, ఎలా చూసుకున్నాము, ఎలా మాట్లాడేవాళ్ళము, ఎలా గౌరవించామనేది వాళ్ళందరికీ తెలుసు. మన వైవి చౌదరి గారు అన్నట్టుగా గురువు తగ్గ శిష్యులు, గురువుకి మించిన శిష్యులు, అలా కాకుండా మా గురువు గారి శిష్యులు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాకేష్ మాస్టర్ గారు నాకు కూడా ఒక మంచి మిత్రుడు. నాకు ఇట్లా ఆఫీషియల్గానే పరిచయము, కానీ మనిషి చాలా మంచి పర్సన్. ఇలాంటి ఫంక్షన్ ఈరోజు ఇలాంటి ఫంక్షన్ చేస్తావా అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అంత తొందరగా ఆయన మనం విడిచి వెళ్తారని నేను అనుకోలేదు. ఆయన ఆర్ట్, ఆయన టాలెంట్ అనేది మీ అందరికీ తెలుసు. అండ్ ఆయన వ్యక్తిత్వం కూడా చాలా మంచిది కాబట్టి ఈరోజు ఇంతమంది ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది.
ఆర్ట్ అనేది ఆయన కూడా, ఆయన శిష్యులు కూడా చాలామంది ఆయన ద్వారా నేర్చుకొని ఆయన టాలెంట్ని కంటిన్యూ చేస్తారని నేను నమ్ముతున్నాను.
మాస్టర్ గారిది మాది జర్నీ 7-8 ఇయర్స్ అండి. 8 సంవత్సరాలు. బయట ప్రపంచం అంటే ఏంటో మాకు తెలియదు. నేను సత్య మాస్టర్ గారి దగ్గరికి వచ్చి విజయవాడలో నేర్చుకొని వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామందికి తెలియని విషయం, ఇప్పుడు ఆయన డ్యాన్స్ కొన్ని యూట్యూబ్లో వస్తున్నాయి, చూస్తున్నారు. ఆ డ్యాన్స్ 5% అండి. చాలా మంచి డ్యాన్స్ అండి మాస్టర్ గారు. మేము వచ్చినప్పుడు చాలా మంచి స్టైల్ అండి మాస్టర్ గారు, అది ఎవరికీ తెలియదు. నాకు పర్సనల్గా ప్రభుదేవ మాస్టర్ని ఫస్ట్ చూసి ఇన్స్పైర్ అయ్యాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ అలాగ డ్యాన్స్ చేస్తున్నారు, బాగా చేస్తున్నారంటే నాకు రాకేష్ మాస్టర్ అండి. అంటే ఇప్పుడు యూట్యూబ్లో ఉండి చేసే డ్యాన్స్ కాదండి, ఆయన మేము ఉన్నప్పుడు చేసిన డ్యాన్సు. నేను అంత గౌరవంగా చెప్పుకుంటాం మా గురువు అని చెప్పి. అంత మంచి మాస్టర్, మంచి డ్యాన్సరు. అంటే డ్యాన్స్ నేర్పించేటప్పుడు ఎవరికైనా చిన్న హ్యాండ్ ఎలా అంటే ఇలాగే పర్ఫెక్ట్ రావాలి, ఎలా వచ్చినా ఒప్పుకునేవాడు కాదు. ఆయన ఎప్పుడు ఎక్కడున్నా ఆయన బాగుండాలి అని కోరుకున్నాం, కానీ ఇలా అయిద్దని అసలు ఇప్పుడు కల్లో కూడా ఊహించలేదండి. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నేనే కాదు, చాలామంది జనాలు. మాస్టర్ గారి మ్యారేజ్ చేసింది కూడా నేనే, నా చేతుల మీదకే అండి. అంటే అవన్నీ నాకు అప్పుడు బయట ప్రపంచం అంటే ఏం తెలియదండి. బయట చాలామంది డ్యాన్స్ మాస్టర్స్ కూడా ఉన్నారు. మార్నింగ్ నుంచి మాస్టర్ గారి దగ్గరే ఉండేవాళ్ళం, ఇన్స్టిట్యూట్లో క్లాసులు చెప్పేవాళ్ళం, ఈవినింగ్ క్లాసులు చెప్పేవాళ్ళం, అక్కడే వండుకొని తిని తర్వాత బయటికి వెళ్ళేవాళ్ళం. మేము బయటికి కూడా వెళ్ళలేదు. ఆ 7-8 ఇయర్స్ అదే ప్రపంచం, అదే ఇది మాకు. ఇంకా ఆ తర్వాత మాస్టర్ గారి డైరెక్షన్ దిగుతా ఉన్నప్పుడు అప్పుడు మేము ఇంకా సపరేట్గా వచ్చి మాకేం చేయాలి తెలియదు, అప్పుడు మేము మాస్టర్ అయ్యాము. చాలామంది మేము చెప్తున్నా, అందరూ కాదు, కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ ఏదేదో తమ్నైల్స్ పెట్టి ఏదేదో చేస్తున్నారండి. దానివల్ల వేరే ఫ్యామిలీస్ చాలా బాధపడతారు. ప్లీజ్ అవి మీరు అర్థం చేసుకోండి. చేసుకుని ఇదే కాదు, ఏ విషయం ఎవరిదైనా ఉన్న వాస్తవాలు ఉంటే రాయండి, లేకపోతే రాయొద్దు ప్లీజ్. ఎక్కడున్నా మా మాస్టర్ గారు హ్యాపీగా ఉండాలని చెప్పి మేము అనుకుంటున్నామండి. Thank you.
ఇక్కడ ఉన్నటువంటి ఈ డాన్స్ కమ్యూనిటీకి చెందినటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ఈరోజు ఒక మంచి డాన్స్ మాస్టర్గా, ఎంతో మందిని డాన్స్ మాస్టర్గా తీర్చిదిద్దినటువంటి ఒక గురువుగా, ఒక మంచి మనిషిగా రాకేష్ మాస్టర్ గారు అందరి మనసులో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకున్నారు. బట్ దురదృష్టవశాత్తు మన నుంచి వెళ్ళిపోయారు. కానీ వారు భౌతికంగా ఫిజికల్గా లేకపోయినప్పటికీ కూడా ఎన్నో పాటలు అంటే ఆ డ్యాన్స్ రూపంలో మనందరికీ కూడా ఎప్పటికప్పుడు వారు కలుసుకుంటానే ఉంటారు. సో వారి ప్రతిభ గురించి, వారి పని గురించి మాట్లాడేంత ఆ టెక్నికల్ నాలెడ్జ్ నాకు లేకపోయినప్పటికీ కూడా ఒక నార్మల్ ఆడియన్స్గా వారి పాటలన్నింటినీ కూడా ఎంతో.